Tollywood director Rajamouli top hundred world's inspirational people జాబితాలో చోటు దక్కించుకోవడంతో ఆయన ఒక్కసారిగా ట్రెండ్లోకి వచ్చారు. ఆయన గురించి అనేక విషయాలు తెర మీదకు వస్తున్నాయి. ముఖ్యంగా rajamouli ఆయన భార్య rama rajamouli గురించి, లవ్ స్టోరీ గురించి చాలా మందికి తెలియదు. ప్రస్తుతానికి rajamouli భార్య rama rajamouli rajamouli చేస్తున్న సినిమాల్లోనే కాస్ట్యూమ్ డిజైనర్ గా పనిచేస్తూ ఉంటారు. rajamouli కెరియర్ మొదలుపెట్టినప్పటి నుంచి ఆయన చేస్తున్న దాదాపు అన్ని సినిమాలకు rama rajamouli స్వయంగా కాస్ట్యూమ్ డిజైన్ చేస్తూ ఉండడం గమనార్హం. నిజానికి వీరిద్దరిని ఇండస్ట్రీలో చాలా మంది ఆదర్శ దంపతులుగా భావిస్తూ వారి ఆశీస్సులు తీసుకోవాలని కోరుతూ ఉంటారు. వాస్తవానికి rajamouli, rama rajamouli ఇద్దరిది ప్రేమ వివాహం. అయితే వీరి ప్రేమ ఎలా మొదలయ్యింది, ఆ ప్రేమ పెళ్లి వరకు ఎలా వెళ్ళింది అనే విషయాలు చాలా మందికి తెలియదు. కానీ సినీ రంగంలో ఉన్న అతి కొద్ది మందికి మాత్రమే ఈ విషయాలు తెలుసు. నిజానికి rajamouli ని వివాహం చేసుకోవడానికి కంటే ముందే రమాకు వేరే వ్యక్తితో వివాహం జరిగింది. వారి దాంపత్యానికి గుర్తుగా కార్తికేయ కూడా జన్మించాడు. అయితే తరువాత అభిప్రాయ భేదాలు రావడంతో రమ తన కుమారుడితో విడిగా జీవించడం మొదలుపెట్టారు. కీరవాణి, rajamouli ఇద్దరు అన్నదమ్ముల కుమారులు. కీరవాణిని rajamouli చాలా గౌరవిస్తూ ఇప్పటికీ తన ప్రతి సినిమాలో ఆయనే మ్యూజిక్ డైరెక్టర్ గా పెట్టుకుంటూ ఉంటారు. ఈ రమ కీరవాణి భార్య వల్లి సోదరి. దగ్గర బంధుత్వం ఉండడంతో rajamouli, రమ ఇద్దరికీ సాధారణ పరిచయం ఏర్పడింది. rajamouli దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు శిష్యుడిగా ఉంటూ శాంతినివాసం సీరియల్ దర్శకత్వం వహించే అవకాశం దక్కించుకున్నాడు. ఆ సమయంలోనే వీరిద్దరికీ పరిచయం ఏర్పడి student number one cinema direct చేసే టైంకి ప్రేమ కూడా చిగురించింది. ఆమెకు అప్పటికే వివాహమయ్యి ఒక కుమారుడు కూడా ఉన్నాడనే విషయం తెలిసి rajamouli ఆమెను వివాహం చేసుకునేందుకు నిర్ణయం తీసుకుని ఇంట్లో పెద్దలందరినీ ఒప్పించారు. అయితే సినీ కుటుంబం కావడంతో హడావిడిగా పెళ్లి చేసుకోకుండా చాలా సాధారణంగా వివాహం చేసుకున్నారు. వివాహం తరువాత కూడా కార్తికేయను తన సొంత కుమారుడి కంటే ఎక్కువగా rajamouli చూసుకుంటూ వచ్చారు. ఒకవేళ తనకు సంతానం కలిగితే కార్తికేయను సరిగా చూసుకోనేమో అనే ఉద్దేశంతో rajamouli రమాతో సంతానాన్ని కూడా కోరుకోలేదని చెబుతూ ఉంటారు. అయితే rajamouli ఒకానొక సందర్భంలో ఒక ఆడపిల్లను దత్తత తీసుకుని ఆమెను పెంచుతూ వస్తున్నారు. ఇక rajamouli పనిచేస్తున్న దాదాపు అన్ని సినిమాలకు కుటుంబం అంతా కలిసి పనిచేస్తూ ఉంటారు. rajamouli సోదరుడు కీరవాణి మ్యూజిక్ డైరెక్టర్ గా వ్యవహరిస్తే ఆయన భార్య వల్లి ఆ సినిమాకి లైన్ ప్రొడ్యూసర్ గా వ్యవహరిస్తూ ఉంటారు. ఇక rajamouli భార్య rama rajamouli కాస్ట్యూమ్ డిజైనర్ గా వ్యవహరిస్తే వీరి కుమారుడు కార్తికేయ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గా ఖర్చులు పెరగకుండా తక్కువ ఖర్చులోనే క్వాలిటీ సినిమా ఎలా ఇవ్వాలనే బాధ్యతలు తీసుకుంటూ ఉంటారు. ఇదే విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.